హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈ అప్పుడప్పుడు మిగిలిపోయిన ఈ మ్యాగీతో అండ్ రైస్తో ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే మనం మ్యాగీ విత్ ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం కొన్ని పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డలు అండ్ లెమన్, 3 ఎగ్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం పచ్చిమిర్చిని దోరగా వేయించుకున్న తర్వాత 3 ఎగ్స్ని మంచిగా నిదానంగా కొట్టిపోసుకోవాలి. ఎగ్స్ మొత్తం ప్రాపర్గా స్మాష్ అవ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు టేస్ట్ అనేది, ఇది ఎంత లో ఫ్లేమ్లో చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎగ్ని మంచిగా స్మాష్ చేసుకొని ఎగ్ రైస్ మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి కావాల్సినవి 3 ఎగ్స్ ఆల్రెడీ మనం మిక్స్ చేసుకుంటున్నాము. దీంట్లో సరిపడా 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. మా పిల్లలైతే కారం ఎక్కువ తినరు, నేను అందుకే లైట్గా కారం వేసాను. అండ్ కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వేసుకున్న తర్వాత మనం రైస్ వేసుకోవాలి. రైస్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడ్డానికి ఎగ్ రైస్ లాగే అనిపిస్తుంది కదా, దీంట్లో స్పెషల్ ఏంటి అనుకోకండి. ఈ రైస్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి మ్యాగీని కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ మ్యాగీ విత్ రైస్ మంచిగా ప్రాపర్గా మిక్స్ అయ్యేంతవరకు మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం సోయా సాస్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మ్యాజిక్, రైస్ కొంచెం కనపడుతుంది కదా. మీ ఇంట్లో కూడా మా పిల్లల్లాగా ఆనియన్ కానీ కొత్తిమీర కానీ రాకుండా తినకుండా ఉండే వాళ్ళు ఉంటారా? మా ఇంట్లో ఉన్నాడండి, అందుకే కొంచెం తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న egg with Maggi rice ready friends. వేడివేడిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని ఫాలో.